గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు నమస్కారం. అన్న, మాకు ఇరవై ఐదు వందలు వేస్తానని వేస్తానని అన్నావు, కానీ వేస్తావు, మాకు నమ్మకం ఉంది. కేబినెట్లో సూతం నువ్వు హామీ ఇచ్చావు.
ఎన్నికలకు ముందే గ్రామ పంచాయతీలకు ఎన్నికలకు ముందే అమలు చేస్తారట.
ఎన్నికల ముందు గ్రామ పంచాయతీల ముందు అమలు చేస్తానని.
దీనికి సంబంధించి కూడా మార్గదర్శకాలు అనేవి ఏంటి ఏంటి అనేది అయితే ఆగస్టు పదిహేను చూసుకున్నట్టయితే ఆ రోజే మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నగారు అయితే ఈ యొక్క స్కీముకు సంబంధించి అమలు చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. సో అందరు కూడా వేచి ఉండండి. మనకు రక్షాబంధన్ కానుకంగా చూసుకున్నట్టయితే దీనికి సంబంధించి కూడా రక్షాబంధన్ కానుక ఈ యొక్క ఈ యొక్క రక్షాబంధన్ కా మనకు వెనుక ముందే చూసుకున్నట్టయితే అంటే ఇప్పుడు ఈరోజు చూసుకున్నట్టయితే ఆయన రక్షాబంధన్ అన్నమాట. ఈ వీడియో చేస్తున్నది తెల్లారన్నమాట. అంటే ఈరోజు నైట్ అనేది మేము వీడియో అనేది చేస్తున్నాం. టైం కూడా చూసుకున్నట్టయితే నైన్ ఓ క్లాక్ అయితే అవుతుంది అన్నమాట. సో కేబినెట్లో కూడా మాట్లాడారు. ఏమని హామీ ఇచ్చారంటే ఇప్పుడు రానున్న రోజులలో సర్పంచ్ ఎన్నికలు అనేవి అయితే ఉండబోతున్నాయి. సో ఎన్నికలకు ముందే ఇరవై ఐదు వందల రూపాయలు అనేవి మహిళలకు ఇచ్చారన్నమాట. ఆరు గ్యారెంటీల స్కీమ్లో ఒకటన్నమాట. ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్క మహిళ అక్క చెల్లెలందరికీ కూడా ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు అనేవి అయితే పడతాయి. దీనికి సంబంధించి కూడా మార్గదర్శకాలు అనేవి ఏంటి అంటే ఒక్కటైతే చెప్తాను, ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా వినండి. ఆ రేషన్ కార్డులో వచ్చేసి అయితే ప్రతి ఒక్కరైతే తెల్ల రేషన్ కార్డు అనేది అయితే కలిగి ఉండాలి. మధ్యతరగతి కుటుంబం కానివ్వచ్చు, నిరుపేదలు కానివ్వచ్చు, వీరికి ఎవరైతే ఈ యొక్క తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా అర్హులన్నమాట. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలు కానివ్వచ్చు, అక్క చెల్లెలందరికీ కూడా యాభై ఐదు సంవత్సరాలు నిండిన మహిళలకు కానివ్వచ్చు ఈ యొక్క స్కీమ్ అనేది అయితే వర్తిస్తుందన్నమాట. ఇప్పటికే చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. సో త్వరలో చూసుకున్నట్టయితే అమలు కాబోతున్నట్లయితే తెలుస్తుంది. సో ఓకే, మీరు మాట్లాడండి అమ్మా.
రేవంత్ అన్న గారికి మేము రుణపడి ఉంటాము. అన్న శ్రీధర్ బాబు అన్నకు కూడా మేము రుణపడి ఉంటాము. మాకు ఇరవై ఐదు వందలు వెయ్య వేస్తారని మాకు నమ్మకం ఉన్నది. అన్న వేస్తాడు, ఇరవై ఐదు వందలు ఇస్తాడు, నెల నెల కల్లా వేస్తాడని మహిళలందరికీ, అక్క చెల్లెళ్ళకి అందరికీ ఇరవై ఐదు వందలు వేస్తాడన్న నమ్మకం రేవంత్ అన్న మీద మాకు ఉన్నది.
నెల నెలకు మహిళలు ఇప్పుడు ఇప్పటికే చాలా రోజులు అయినప్పటికీ కూడా ఇప్పటికే మనకు రైతులకు అటు కానివ్వచ్చు రెండు లక్షల రుణమాఫీ అనేది అయితే జరిగిందన్నమాట.
ఇప్పుడు చాలా రోజులు.
ఇది ఆషామాషా మాటలు అయితే కాదు. రెండు లక్షల రుణమాఫీ అనేది ఎవరి జేబులోకి వెళ్ళి కూడా తీసి తీసి ఇయ్యలేరు. ఏ ప్రభుత్వమైనా చూడుర్రి, మనకు అయ్యో అంటే రుణమాఫీ చేసిర్రు, కానీ రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ చేసిర్రు అన్నమాట. అంటే దీనికి సంబంధించి కూడా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అన్నమాట రైతు రుణమాఫీ అప్పుడు చేసిర్రు అన్నమాట. లక్ష రూపాయల నుండి చూసుకున్నట్టయితే రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ అయితే చేసిర్రు.
అలాగే యాభై వేల మంది యాభై వేలు లోన్ ఈ యొక్క తీసుకున్న వారికి అందరికీ కూడా బ్యాంకులలో తీసుకున్న వారికి కూడా చాలా మందికి అయితే అయితే రుణమాఫీ అయ్యింది. అలాగే రైతు భరోసా స్కీముకు సంబంధించి కూడా రైతు భరోసా డబ్బులు అనేవి అయితే పడినాయి. ఈ ఏవైతే మనకు తర్వాత చూసుకున్నట్టయితే ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి కూడా బడ్జెట్ కూడా పక్కకు పెట్టిర్రు. మహిళలకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ప్రతి ఒక్క మహిళలకు వచ్చేసి అయితే మనకు త్వరలోనే మీ అందరికీ కూడా మీ ఇంట్లో వచ్చేసి అయితే ఒక మంచి పండుగ లాంటి వాతావరణం అయితే నెలకొంటుందన్నమాట. ఎవరైనా కానివ్వచ్చు, మీ యొక్క ఏదైతే మీ భర్తలు కానివ్వచ్చు, అలాగే ఎవరైతే ఈ యొక్క మద్యం సేకరణ కానివ్వచ్చు, ఇంట్లో ఆడపడుచులకు డబ్బులు అనేవి అయితే ఇవ్వరన్నమాట. సంసారం అనేది కూడా వెళ్ళలే తీసుకోలేరు. సో వీరందరికీ కూడా త్వరలో చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకు అతి త్వరలో వచ్చేసి అయితే గ్రామ పంచాయతీల ఎన్నికలకు ముందే మనకు కేబినెట్లో కూడా హామీ ఇచ్చినట్లయితే తెలుస్తుంది. కేబినెట్లో కూడా మా ఏమని మాట్లాడారు అనేది చూసుకున్నట్టయితే ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికల గురించి అయితే మాట్లాడారన్నమాట. అలాగే మహిళలకు ఎంతో ముఖ్యమైన పథకానికి సంబంధించి రాష్ట్రంలో ఎన్నికలకు ముందే మరో పథకం అనేది అయితే అమలు కాబోతుంది. ఖచ్చితంగా అందరు కూడా వేచి ఉండండి, ఎందుకంటే మహిళలు ఎంతో ఈ వెయ్యి కళ్ళతోనైతే ఎదురు చూస్తున్నారన్నమాట. అవునా అమ్మ? మా అమ్మ మాటల్లో వినండి ఒకసారి అయితే.
అన్న రేవంత్ అన్న, కేబినెట్లో నువ్వు హామీ ఇచ్చావు, మాట్లాడావు, మేము విన్నాం. నువ్వు ఇస్తావన్న నమ్మకం మాకు ఉన్నది. నీకు రుణపడి ఉంటాము రేవంత్ అన్న.
ఇరవై ఐదు వందల రూపాయల సాయం అనేది నెల నెలకు సాయం చేస్తే ఎంతో మేలు జరుగుతుంది అన్నమాట.
ఇరవై ఐదు వందలు సా.
ప్రతి ఒక్కరైతే ఎదురు చూస్తున్నారు ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి మహిళలు ఎప్పుడెప్పుడా ఇరవై ఐదు వందల రూపాయలు అనేవి పడతాయని అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. సో రాష్ట్రంలో తెలంగాణ మహిళలు కానివ్వచ్చు, ప్రతి ఒక్కరైతే ఈ యొక్క స్కీముకు సంబంధించి కూడా ఎదురు చూస్తున్నారన్నమాట. ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి కూడా త్వరలోనే మార్గదర్శకాలు అనేవి కొన్ని కొన్ని నిబంధనలు అనేవి అయితే రూపొందిస్తున్నారన్నమాట. అవి ఏంటి అనేది చూసుకున్నట్టయితే మనకు ముఖ్యంగా ఒక్కటైతే ఖచ్చితంగా కలిగి ఉండాలి, తెల్ల రేషన్ కార్డు అనేది అయితే కలిగి ఉండాలన్నమాట. ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు అనేది అయితే కలిగి ఉండాలి. కలిగి ఉన్న వారికి అయితే ఖచ్చితంగా ఈ యొక్క స్కీమ్ అనేది అయితే వర్తింపు చేస్తుంది. అలాగే ఇంట్లో వచ్చేసి అయితే ఒక మహిళా కుటుంబానికి చూసుకున్నట్టయితే, అంటే ఇంట్లో వచ్చేసి అయితే ఒక కుటుంబం అనేది ప్రతి ఒక్క కుటుంబానికి చూసుకున్నట్టయితే ఇంట్లో ఆడపడుచు పెద్ద దిక్కు అయిన వారికైతే ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల డబ్బులు అనేవి అయితే పడతాయి. స్కీముకు సంబంధించి కూడా మరికొన్ని విశేషాలు అలాగే మార్గదర్శకాలు అనేవి కూడా త్వరలో వచ్చేసైతే నిబంధనలతో, అలాగే ఈ యొక్క ఫేక్ డాక్యుమెంట్స్ కాకుండా ప్రతి ఒక్క మహిళలకు చూసుకున్నట్టయితే అర్హుల్ని గుర్తించి అనర్హుల్ని తొలగించి సో ఈ యొక్క స్కీమ్ అనేది అయితే వర్తింపు అయితే చేస్తుందన్నమాట. సో అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్. తెలంగాణ మహిళలందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మీ అక్క అక్క చెల్లెలందరికీ కూడా తప్పకుండా వాట్సాప్ గ్రూపులలో వంటి యొక్క ఏదైతే వీడియో ఉందో మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ యొక్క విషయం అనేది మనం చెప్తున్న మాట కాదన్నమాట.
Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. త్వరలోనే మనకి ఒక కేబినెట్ అనేది అయితే ఉండబోతుందన్నమాట. ఆల్రెడీ కే సారీ కేబినెట్లో కూడా మాట్లాడిర్రు. అంటే కేబినెట్లో ఏమని మాట్లాడిర్రు అనేది చూసుకున్నట్టయితే ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేవి అయితే త్వర ఈ యొక్క త్వరలోనే ఉండబోతున్నాయి. అలాగే మహాలక్ష్మి స్కీముకు సంబంధించి కూడా త్వరలోనే అమలు చేస్తున్నామనేది చెప్పడం జరిగింది. సో అందరు కూడా వేచి ఉండండి. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకు ఆసరా చేయూత పెన్షన్ అన్నమాట. ఈ పెంపు సంబంధించి కూడా మనకైతే చాలా ఒత్తిడి అయితే నెలకొంటుందన్నమాట. సో త్వరలోనే చూసుకున్నట్టయితే ఈ యొక్క స్కీమ్ అనేది కూడా మహాలక్ష్మి స్కీమ్ తర్వాత ఈ ఇరవై ఐదు వందల రూపాయల స్కీమ్ తర్వాత చూసుకున్నట్టయితే నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ కానివ్వచ్చు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ కానివ్వచ్చు, వికలాంగులకు, వితంతులకు, అలాగే ఒంటరి మహిళలందరికీ కూడా త్వరలోనే ఈ యొక్క పెంపు అనేది అయితే జరుగుతున్నట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా మనకు కొన్ని శాంక్షన్ ఏదైతే ఉందో కొత్త పెన్షన్కి సంబంధించి కూడా మనకు త్వరలోనే వచ్చేసి అయితే ఆయన అయితే మనకు ఈ యొక్క గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో అందరు కూడా వేచి ఉండండి. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క మహిళలందరికీ కూడా ఇది ఒక పెద్ద శుభవార్త అన్నమాట. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. అంటే హామీ ఇచ్చినప్పటికీ కూడా నెరవేర్చలేని పరిస్థితి అన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఇప్పటికే ఎన్నో స్కీముకు సంబంధించి అటు రైతు భరోసా స్కీము కానివ్వచ్చు, రైతు రుణమాఫీ అన్నమాట. ముఖ్యంగా రెండు లక్షల రుణమాఫీ అనేది అయితే ప్రభుత్వం అనేది చేయడం అయితే జరిగింది. రెండు లక్షల రుణమాఫీ అనేది ఎందుకు చేసిర్రంటే అప్పుడు రైతులు అనేది అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే చాలామంది రైతన్నలు అయితే అప్పులతో చూసుకున్నట్టయితే చాలామంది అయితే ఈ యొక్క శిక్షించుకుంటున్నారు అన్నమాట. అంటే వారిని వారినే శిక్షించుకుంటున్నారు. అంటే తప్పు ఏం చేయనప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి చూసుకున్నట్టయితే ఒత్తిడి రావద్దని అయితే మనకు ప్రభుత్వం అనేది రెండు లక్షల రుణమాఫీ అనేది చేయడం అయితే జరిగిందన్నమాట. సో ఇదన్నమాట మనకు త్వరలోనే మహాలక్ష్మి స్కీమ్ అనేది అయితే అమలు కాబోతుంది. సో అందరు కూడా తప్పకుండా వేచి ఉండండి. మళ్ళీ కలుసుకుందాం మార్గదర్శకాలు విడుదల చేసిన తర్వాత.